హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై వేదికగా Hyderabad versus Kolkata match final match జరగనుంది. ఈ రెండు జట్ల బలబలాల గురించి మాట్లాడుకుందాం. మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి అండ్ లైక్ కొట్టండి. ఎస్ఆర్హెచ్ రెండు వేల పదహారులో ఐపీఎల్ ట్రోఫీ సాధించింది. తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత మళ్ళీ ఫైనల్కి రీచ్ అయింది. మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలో ఫైనల్కి రీచ్ అయిన రన్నర్ అప్ తోనే సరిపెట్టుకుంది. ఈసారి ఫైనల్ చేరి కప్ సాధిస్తున్నా అంటే సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా మెండుగా ఉన్నాయి. స్పిన్ బౌలింగ్ కన్నా ఫాస్ట్ బౌలింగ్తో బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పిచ్ల మీద భువనేశ్వర్ కుమార్, ప్యాట్ కమిన్స్, నటరాజన్, జయదేవ్ ఉనద్కట్లు హైదరాబాద్ బౌలింగ్ని ఈ నలుగురు పేసర్లు ముందుండి నడిపారు. లాస్ట్ మ్యాచ్లో సునీల్ నరైన్ ప్యాట్ కమిన్స్ వికెట్ తీశాడు. ఇక తర్వాత భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో ఇరవై ఎనిమిది బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు మాత్రమే చేసి రెండు సార్లు అవుట్ అయ్యాడు. ఉనద్కట్ బౌలింగ్లో కూడా సేమ్ అలాగే చేశాడు. ఇరవై రెండు బంతుల్లో పంతొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి మూడు సార్లు అవుట్ అయ్యాడు. ఈ సీజన్లో కేకేఆర్కి మిడిల్ ఆర్డర్లో మంచి బ్యాటింగ్ అందిస్తున్న బ్యాట్స్మెన్ వెంకటేష్ అయ్యర్ గత క్వాలిఫైయర్ వన్లో కూడా హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఈ బ్యాట్స్మెన్ ఏడు బంతుల్లో నటరాజన్ బౌలింగ్లో రెండు సార్లు అవుట్ అయ్యి ఉన్నాడు. భువనేశ్వర్ కుమార్, వెంకటేష్ అయ్యర్ మరియు శ్రేయస్ అయ్యర్ ఇద్దరిని కూడా హండ్రెడ్ స్ట్రైక్ రేట్ లోపల కట్టడి చేయగలుగుతున్నాడు. కాబట్టి ఈ రోజు కూడా అలాంటి పర్ఫార్మెన్స్ అయితే భువనేశ్వర్ కుమార్ నుంచి హైదరాబాద్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఈ రోజు ప్యాట్ కమిన్స్ బౌలింగ్ డిపార్ట్మెంట్ని ఎలా యూజ్ చేసుకుంటాడా అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్ అయిన రింకు సింగ్, వెంకటేష్ అయ్యర్లు రెచ్చిపోయే అవకాశం ఉంది. అయితే ఇలాంటి సందర్భంలో స్పిన్నర్స్ షాబాజ్ అహ్మద్ మరియు అభిషేక్ శర్మలని ఎలా ఉపయోగించుకుంటాడో ఈరోజు అన్నది ఆసక్తికరంగా మారింది. నితీష్ కుమార్ రెడ్డి కూడా బౌలింగ్లో స్లో బాల్స్ వేసి బ్యాట్స్మెన్ని కన్ఫ్యూజ్ చేయగల సమర్థుడు. ఇక ప్లేయింగ్లో ఈ విధంగా ఉండబోతుంది. Travis Head, Abhishek Sharma, Rahul Tripathi, Aiden Markram, Nitish Reddy, Heinrich Klaasen, Abdul Samad, Pat Cummins, Bhuvneshwar Kumar, Jaydev Unadkat, T Natarajan, impact సబ్స్టిట్యూట్గా షాబాజ్ అహ్మద్ లేదా ఉమ్రాన్ మాలిక్లు ఉంటారు. ఇక కోల్కతా టీం గురించి మాట్లాడుకుందాం అండి. అయితే కోల్కతా టీంలో అందరూ ప్లేయర్స్ అవైలబిలిటీగా ఉన్నారు. ఇలా టీం టాక్టిక్స్ ఎలా ఉన్నాయంటే కేకేఆర్ బౌలర్స్ అనేవాళ్ళు హైదరాబాద్ టాప్ ఆర్డర్ని డిస్మిస్ చేసినప్పుడు ఎలా ఉంటుందో, ఎలాంటి సక్సెస్ అనేది రాబట్టొచ్చు అన్నది గత మ్యాచ్లో వాళ్ళు ఆల్రెడీ టేస్ట్ చేశారు. కాబట్టి ఈరోజు కూడా టాప్ ఆర్డర్ని కూల్చే విధంగా వాళ్ళైతే ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. గత మ్యాచ్లో ట్రావిస్ హెడ్ మిచెల్ స్టార్క్ బౌలింగ్లో అవుట్ అయిన సంగతి తెలిసిందే. కానీ లెఫ్ట్ హ్యాండెడ్ బౌలర్స్కి ఈ సీజన్లో అద్భుతంగా ఆడుతున్నాడు Travis Head. K K R top order విఫలమైన మిడిల్ ఆర్డర్లో ఆండ్రీ రస్సెల్కి మాత్రం హైదరాబాద్ బౌలర్ మీద అద్భుతమైన రికార్డు ఉంది. భువనేశ్వర్ కుమార్ని ఏకంగా ముప్పై ఏడు బంతుల్లో తొంభై ఏడు పరుగులు చేశాడు గతంలో. నటరాజన్ బౌలింగ్లో ఎవరైతే ఈ సీజన్లో అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడో అతన్ని ఇరవై ఆరు బంతుల్లో నలభై మూడు స్కోర్ చేశాడు. ఇక జయదేవ్ ఉనద్కట్ బౌలింగ్లో తొమ్మిది బంతుల్లోనే ఇరవై నాలుగు పరుగులు చేశాడు. ఇక ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగా ఉండబోతుంది కేకేఆర్ని: Sunil Narine, Rahmanullah Gurbaz, Venkatesh Iyer, Shreyas Iyer, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Mitchell Starc, Vaibhav Arora, Harshit Rana, Varun Chakravarthy, impact సబ్స్టిట్యూట్గా అనుక్ రాయ్ లేకపోతే నితీష్ రాణాలు ఉంటారు. మీకు ఇది తెలుసా, క్వాలిఫైయర్ రౌండ్లో ఎవరైతే విజయం సాధించి ఫైనల్ చేరుతున్నారో వాళ్ళే కప్ అనేది సాధిస్తున్నారు. గత ఆరు సంవత్సరాల నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇదే ట్రెండ్ అయితే కొనసాగింది. మరి ఇలాంటి ట్రెండ్ అనేది ఈ ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టి సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించిద్దా అన్నది మీరు కామెంట్ చేయండి. మొదటి ఏడు మ్యాచ్ల్లో పదకొండు వికెట్లు మాత్రం తీశాడు. రెండోది, సునీల్ నారాయణ్ ఇప్పటి వరకు థర్టీన్ ప్లే ఆఫ్ మ్యాచెస్ ఆడితే అందులో గత ఆరు మ్యాచ్ల నుంచి ఒక్క వికెట్ కూడా తీసుకోలేదు. మూడోది, కేకేఆర్ మిడిల్ ఆర్డర్లో మంచిగా బౌలింగ్ అనేది చేస్తున్నారు. Eight point five zero economy maintain చేస్తూ నలభై ఆరు వికెట్లు పడగొట్టారు. అదేవిధంగా ఎస్ఆర్హెచ్ తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది అంటే ఏకంగా పది రన్స్ పర్ ఓవర్ ఇవ్వడమే కాకుండా ముప్పై ఆరు వికెట్లు మాత్రమే తీశారు.